Hi hello friends, welcome back to East Coast Weatherman channel అండి. నేను మీ ఈస్ట్ కోస్ట్ వెదర్మ్యాన్ బెన్నీని మాట్లాడుతున్నాను. సో ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లోని ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా రానున్న రోజుల్లో ముఖ్యంగా బంగాళాఖాతంలో అయితే ఒక అల్పపీడన ప్రాంతం అయితే కొనసాగుతోంది. ముఖ్యంగా నైరుతి బంగాళాఖాతంలో ఈ అల్పపీడన ప్రాంతం వచ్చే ఇరవై నాలుగు గంటల్లో ఒక వాయుగుండంగా మారే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆల్రెడీ దాని ప్రభావంతో చూసుకుంటే గత రాత్రి నుంచి కూడా దక్షిణ కోస్తాంధ్ర, అలానే ఈరోజు ఉదయం ఉదయం నుంచి కూడా చూసుకున్న దక్షిణ కోస్తాంధ్రతో పాటుగా రాయలసీమ, అదేవిధంగా కోస్తాంధ్రలో కొన్ని జిల్లాల్లో అయితే వర్షాలు నమోదవుతున్నాయి. తెలంగాణలో కూడా దక్షిణ భాగాల్లో అయితే వర్షాలు ప్రారంభమవడం జరిగింది. సో ఓవరాల్గా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నేడు వాతావరణ పరిస్థితులు చాలా దారుణంగా మారాయి. సో రానున్న రోజుల్లో ముఖ్యంగా వచ్చే మూడు నాలుగు రోజుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై ఈ యొక్క వాయుగుండం ఎఫెక్ట్ భారీగా పడనుంది. సో ఏ ప్రాంతాల్లో ఎంత మొత్తంలో వర్షాలు ఉంటుంది, అదేవిధంగా ఈ వాయుగుండం వాయుగుండం ఎక్కడ తీరం దాటబోతుంది అనేది కూడా వివరంగా ఈ వీడియోలో మాట్లాడుకుంటాం. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో అయితే ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసుకుందాం. ప్రస్తుతానికి వచ్చేసి మనకి శ్రీలంక, అదేవిధంగా తమిళనాడు మధ్య ప్రాంతంలో, అంటే దక్షిణ తమిళనాడు అదేవిధంగా శ్రీలంకకి ఉత్తర భాగంలో మనకి ఒక అల్పపీడన ప్రాంతం అయితే కొనసాగుతుంది నైరుతి బంగాళాఖాతంలో. ఈ యొక్క అల్పపీడన ప్రాంతం ఏమవుతుందంటే రాగల ఇరవై నాలుగు గంటల్లో ముఖ్యంగా రేపు తెల్లవారుజాము సమయం కల్లా చెన్నై అదేవిధంగా పుదుచ్చేరి దగ్గర, అంటే చెన్నైకి పుదుచ్చేరికి మధ్యలో మనకి ఇది కేంద్రీకృతమయ్యే అవకాశం ఉంది. రేపు ఉదయం రేపు ఉదయం కాల సమయం కల్లా చెన్నై అదేవిధంగా పుదుచ్చేరి దగ్గర ఈ యొక్క అల్పపీడన ప్రాంతం మనకి కేంద్రీకృతమై రేపు మధ్యాహ్న సమయానికి ఒక వాయుగుండంగా మారే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఏంటంటే ప్రస్తుతం శ్రీలంక ఉత్తరాన కొనసాగుతున్న ఈ యొక్క అల్పపీడనం రేపు ఉదయానికల్లా చెన్నై వైపు చెన్నైకి దగ్గరగా, అంటే పుదుచ్చేరి చెన్నైకి మధ్యలో ఇది కేంద్రీకృతమై ఉంటుంది. సో దీని ప్రభావం ఏంటంటే ఇది ఈ రాత్రంతా కూడా పైకి పయనిస్తూ ఉంటుంది, కింద నుంచి పైకి. సో కింద నుంచి పైకి పయనించే సమయంలో మనకి ఏమవుతుందంటే ఈ రాత్రంతా కూడా మనకి రేపు తెల్లవారుజాము సమయం వరకు విస్తారంగా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు పలు ప్రాంతాల్లో చూసే అవకాశం కనిపిస్తుంది. దాని గురించి డీటెయిల్గా మాట్లాడుకుందాం. అదేవిధంగా రాయలసీమ జిల్లాలో కూడా వర్షపాతం ఈరోజు మధ్యాహ్నం నుంచి మధ్యాహ్న కాల సమయం నుంచి వివిధ ప్రాంతాల్లో పెరగడం జరిగింది. అదేవిధంగా కోస్తాంధ్రలో కూడా ఈరోజు రాత్రి వర్షాలు భారీగా పుంజుకునే అవకాశం అయితే ఈ యొక్క అల్పపీడన ప్రభావం అయితే కనిపిస్తున్నాయి. రేపు ఈ యొక్క అల్పపీడనం వాయుగుండం కూడా మారే అవకాశాలు అయితే మనకి హండ్రెడ్ పర్సెంట్ కూడా కనిపిస్తున్నాయండి. సో రాగల నాలుగు గంటల్లో ముఖ్యంగా ఈ యొక్క వాయు అల్పపీడనం ఏదైతే వాయుగుండంగా బలపడి మనకి దక్షిణ కోస్తాంధ్ర వైపు పయనిస్తున్న క్రమంలో ఈరోజు ముఖ్యంగా ఈరోజు రాత్రి లేదా అర్ధరాత్రి సమయం నుంచి కూడా మనకి భారీ వర్షాలు అనేవి నెల్లూరు, తిరుపతి జిల్లాలో నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకసారి ప్రెసిపిటేషన్ చార్ట్ రేపు ఉదయం వరకు చూసుకున్నట్లయితే రేపు ఉదయం వరకు ఒకసారి వర్షపాతం వివరాలు చూసుకున్నట్లయితే క్లియర్ కట్గా మనకి ఇక్కడ చూసుకుంటే ఈ ఎల్లో కలర్ ఉన్న ప్రాంతం అంటే అంటే కోస్తా ప్రకాశం దక్షిణ దక్షిణ కోస్తా ప్రకాశం అంటే ఏంటంటే కో ప్రకాశం జిల్లాలోని దక్షిణ కోస్తా ప్రాంతాలు అంటే సింగరాయకొండ, టంగుటూరు, అదేవిధంగా మనకి కావలికి దగ్గరగా ఉండే ప్రాంతాలు, అంటే ఒంగోలుకి దక్షిణ భాగాలు, అదేవిధంగా నెల్లూరు జిల్లా నెల్లూరు జిల్లాలో నెల్లూరు నగరంతో పాటుగా సముద్రానికి దగ్గరగా ఉండే భాగాలతో పాటుగా మనకి తిరుపతి జిల్లాలోని సముద్రానికి దగ్గరగా ఉండే సుల్లూరుపేట, తడ, శ్రీకాళహస్తి, అదేవిధంగా మనకి శ్రీహరికోట ఈ ఈ ప్రాంతాల్లో కూడా మనకి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఒకటి లేదా రెండు చోట్ల ముఖ్యంగా ఈ యొక్క కావలి ప్రాంతం నుంచి మనకి శ్రీహరికోట ప్రాంతం మధ్యలో ఏదో ఒక ప్రాంతంలో అయితే మనకి అతి భారీ వర్షం కూడా నమోదయ్యే అవకాశం అయితే రేపు ఉదయం సమయం కల్లా మనం చూసే అవకాశం ఉంది. దాంతోపాటుగా మనకి ప్రస్తుతానికి వర్షాలు బ్రేక్ ఇచ్చినా మరలా మనకి తిరుపతి జిల్లాతో పాటు నెల్లూరు జిల్లాలో రాత్రి సమయంలో వర్షం స్టార్ట్ అవుతుంది. తిరుపతి జిల్లాలో కూడా ముఖ్యంగా తిరుపతిలో అన్ని ప్రాంత తిరుపతి జిల్లాలో అన్ని ప్రాంతాలు, తిరుమల తిరుపతి నగరంలో కూడా మనకి భారీ వర్షాలు, మోస్తరు నుండి భారీ వర్షాలు మనకి రేపు ఉదయం కల్లా చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో చిత్తూరు జిల్లాలో కూడా తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు, అన్నమయ్య జిల్లాలో కూడా తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు, కడప జిల్లాలో కూడా చాలా ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఈరోజు రాత్రి నుంచి అలానే రేపు మధ్యాహ్న సమయంలో చూసే అవకాశం ఉంది. అదేవిధంగా కర్నూలు నగరంతో పాటుగా కర్నూలు జిల్లా, నంద్యాల నగరంతో పాటుగా నంద్యాల జిల్లా, అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లాలో మనకి అడపాదడప అక్కడక్కడ మాత్రమే తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటుగా ప్రకాశం జిల్లాలోని లోపల భాగాలు, ప్రకాశం జిల్లాలోని ఉత్తర ప్రాంతం అంటే ఒంగోలుకు దగ్గరగా ఉండే భాగాలు, ప్రకాశం జిల్లాలో సముద్రానికి దూరంగా ఉండే భాగాల్లో ముసురు వాతావరణం అంటే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ నమోదవుతుంది. అదేవిధంగా బాపట్ల, ముఖ్యంగా గుంటూరు జిల్లాకి కిందన ఉన్న ప్రాంతాలు అంటే చీరాల, బాపట్ల, అదేవిధంగా కృష్ణాలోని ముఖ్యంగా కోస్తా ప్రాంతాలు అంటే దివిసీమ, దాంతోపాటుగా మచిలీపట్నం ప్రాంతము, ఓకే, అవనిగడ్డ ఈ తదితర ప్రాంతాల్లో అక్కడక్కడ మనకు మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. దాంతోపాటుగా మనకి పశ్చిమ గోదావరిలోని అమలాపురం కావచ్చు, భీమవరం కావచ్చు, నర్సాపురం కావచ్చు, అదేవిధంగా కోనసీమ, యానాం, కాకినాడతో సహా అటు మనకి తుని, వైజాగ్ అంటే ఏంటంటే ఇక్కడ మనకి చూసుకుంటే కృష్ణా నుంచి వైజాగ్ వరకు సముద్రానికి దగ్గరగా ఉండే భాగాల్లో కూడా ఈరోజు రాత్రి నుంచి రేపు తెల్లవారుజాము సమయంలో అక్కడక్కడ మోస్తరు వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఈ యొక్క వాయుగుండ ప్రభావంతో మనకు కనిపించే అవకాశాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తున్నాయి. అదేవిధంగా మనకి రేపు మధ్యాహ్న సమయం అంటే రేపు ఉదయం నుంచి రేపు మధ్యాహ్న సమయంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా ముఖ్యంగా దక్షిణ భాగాలు, అదేవిధంగా తూర్పు భాగాలతో పాటుగా మధ్య భాగాల్లో కొన్ని భాగాల్లో అక్కడక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే రేపు మధ్యాహ్న సమయంలో మనకి తెలంగాణ రాష్ట్రంలో కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ అల్పపీడనం అనేది మనకి పైకి వెళ్తూ పైకి వస్తున్నప్పటికీ వర్షం తీవ్రత అనేది క్రమక్రమంగా పెరుగుతూ పోతుంది. అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతానికి దక్షిణ భాగంలో ఉన్న వర్షాలు నెమ్మది నెమ్మదిగా ఉత్తర భాగాల్లో కూడా ప్రవేశించే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో కనిపిస్తున్నాయి. చూసుకున్నట్లయితే ఈ యొక్క అల్పపీడనం ఏదైతే ఉందో ప్రస్తుతం శ్రీలంకకు దగ్గరగా ఉంది. మనకేంటంటే ఇరవై మూడవ తారీఖు కల్లా ఇది దక్షిణ కోస్తాంధ్రలో తీరం దాటే అవకాశం కనిపిస్తుంది. ఈరోజు ఇరవై ఒకటో తారీఖు అంటే ఇరవై మూడవ తారీఖు తెల్లవారుజాము సమయంలో ముఖ్యంగా మనకి నెల్లూరు, అదేవిధంగా సారీ ఒంగోలు నుంచి మనకి నార్త్ చెన్నై అంటే చెన్నైకి ఉత్తరాన్న ఎక్కడో దగ్గర తీరం దాటే అవకాశం ఉంది. సో దీని ప్రభావంతో ఏంటంటే వర్షాలు అనేవి వచ్చే మూడు రోజుల వరకు అధికంగా ఉండే అవకాశం ఉంది. ఎక్కువగా దక్షిణ కోస్తాంధ్రపై వర్షాల బీభత్సం అనేది ఎక్కువగా కొనసాగుతూ ఉంటుందండి. హాట్స్పాట్ జిల్లాలు అయితే నెల్లూరు, తిరుపతి. అదేవిధంగా మనకి ఈ యొక్క అల్పపీడనం ఏదైతే మనకి కదులుతూ ఉందో పై వరకు, పైకి అలా కదులుతూ ఉన్నప్పటికీ ఏమవుతుందంటే ఇక్కడ చార్ట్ పెట్టాను, ఇరవై ఇరవై ఐదో తారీఖు వరకు చూసుకుంటే వర్షాల తీవ్రత చూస్తే కోస్తాంధ్ర వ్యాప్తంగా, రాయలసీమ వ్యాప్తంగా, తెలంగాణతో సహా తెలంగాణలో కూడా అనేక భాగాల్లో వర్షాలు అనేవి ఇరవై ఐదవ తారీఖు వరకు అంటే వచ్చే నాలుగైదు రోజుల పాటు కూడా మనకి అన్ని తెలుగు రాష్ట్రాల్లోని చాలా ప్రాంతాల్లో మనం వర్షాలు చూసే అవకాశం అయితే ఈ యొక్క పైకి కదిలే అల్పపీడనం ద్వారా మనకి గమనిస్తూ ఉన్నాం. ఇరవై మూడవ తారీఖుకి దక్షిణ కోస్తాంధ్రలో తీరం దాటుతుంది. సో ఇరవై మూడవ తారీఖు వరకు కూడా ఈ యొక్క వర్షాల వేవ్ అనేది ఈరోజు రాత్రి నుంచి కూడా బలపడుతూ పైకి నెమ్మది నెమ్మదిగా వర్షాలు అనేవి పాకుతూ ఉంటుంది. సో ఏంటంటే రైతులందరూ తగు జాగ్రత్తలు తీసుకోండి. వరి పొలాల్లో ముఖ్యంగా రాత్రి సమయాలు, అర్ధరాత్రి సమయాలు, తెల్లవారుజాము సమయాల్లో ముఖ్యంగా జాగ్రత్తగా చూసుకోండి. అదేవిధంగా ఏంటంటే వర్షాల యొక్క తీవ్రత కోస్తా భాగాల్లో వచ్చేసరికి రాత్రి నుండి తెల్లవారుజాము సమయంలో ఉంటుంది. అదేవిధంగా కోస్తా ప్రాంతాలు కాకుండా కాస్తంత సముద్రానికి దూరంగా లోపల ఉండే భాగాల్లో మ తెల్ల మధ్యాహ్నం నుండి సాయంకాలం సమయంలో వర్షాలు ఎక్కువగా ఉంటుంది. అంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే నెల్లూరు నుండి శ్రీకాకుళం బెల్ట్ అంతా కూడా ఏమంటే వర్షాలు రాత్రి నుంచి తెల్లవారి లేదా తెల్లవారుజాము సమయం లేదా తెల్లవారి అంటే మధ్యాహ్నం వరకు ఉంటుంది. కానీ మనకి సముద్రం దూరంగా ఉండే భాగాలు అంటే లోపలి భాగాల్లో మనకి ఏంటంటే మధ్యాహ్నం నుంచి సాయంకాల సమయంలో వర్షాలు ఎక్కువగా ఉంటుంది. సో ఓవరాల్గా చెప్పాలంటే ఈ యొక్క పైకి కదిలే అల్పపీడనం ప్రభావంతో వచ్చే మూడు రోజుల నుంచి నాలుగు రోజుల వరకు అంటే ఆల్మోస్ట్ ఇరవై ఐదవ తేదీ వరకు కూడా వర్ష వరుస వర్షాలు అనేవి తెలుగు రాష్ట్రాల్లో విపరీతంగా ఉండనున్నాయి. ముఖ్యంగా దక్షిణ అదేవిధంగా మధ్య కోస్తాంధ్రతో పాటుగా రాయలసీమ జిల్లాలో అధికంగా ఈ యొక్క హాట్స్పాట్ కేంద్రం అంతా కూడా ముఖ్యంగా నేను మార్క్ చేసిన విధంగా ఈ హాట్స్పాట్ కేంద్రం అంతా ఎక్కువగా వర్షాలు ఉంటుంది. ఉత్తరాంధ్ర, తెలంగాణలో మోస్తరు వర్షాలు అయితే నమోదయ్యే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో మనకి కనిపిస్తున్నాయి. ఈ యొక్క అల్పపీడనం అయిపోయాక మరొక అల్పపీడనం కూడా ఇరవై ఆరు లేదా ఇరవై ఏడు తేదీల్లో ఉండే అవకాశం ఉంది. దాని గురించి నేను తదుపరి వీడియోలో అప్డేట్ చేస్తాను. గత మూడు రోజులు కొంచెం పర్సనల్ పనుల వల్ల వీడియోలు చేయలేకపోయి ఉన్నాను. సో రేపటి నుంచి వర్ష వీడియోస్తో పాటు వర్షాలు కూడా డైలీ ఉంటుంది కాబట్టి నేను కూడా వీడియోస్ డైలీ చేయడం జరుగుతుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఛా మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. సరిగ్గా first thank you for watching.